అమెరికాలో కూడా agriculture ప్రాజెక్ట్ మీద work.
D R R Dhan forty eight వేశారు.
High zinc variety.
Golden rice అని ఇక్రిశాట్ వాళ్ళు
ఎనభై శాతం అగ్రికల్చరల్ భూముల్లో జింకు ట్రాక్టర్ సీడ్ డ్రిల్ ద్వారా వెదబెట్టామండి.
గ్రామానికి చెరువు కన్నతల్లి లాంటిది అంట.
టూ మీటర్స్కి ఒక ఫర్రో లాగా ఫార్టీ బ్యాగ్స్ అట్లా వస్తాయి.
పోషకాల పరంగా బాగుంది.
పైరు ఎత్తు పెరగదు.
ధన్ ఫార్టీ ఎయిట్ గింజ నాణ్యత బాగుంది.
డిఆర్ఆర్ ధన్ నలభై ఎనిమిది వరి రకంలో జింకు పుష్కలం. డిఆర్ఆర్ ధన్ నలభై ఎనిమిది రకం సాగుతో మంచి ఫలితాలు సాధిస్తున్న గుంటూరు జిల్లా రైతు. గ్రామం అంటే వ్యవసాయం, శ్రమైక జీవన సౌందర్యానికి నిలువుటద్దం. గ్రామం అంటే మన జీవన ప్రయాణానికి దారి చూపించిన పుణ్యభూమి. గ్రామం అంటే విభిన్న కులవృత్తుల కర్మాగారం. గ్రామం అంటే ఆహార సృష్టికి మూలం. సృష్టికర్త దేవుడు అయితే ఆ సృష్టిని తన భుజాన మోస్తూ ప్రపంచ ఆకలిని తీరుస్తున్న ధన్యజీవి రైతు. శ్రమే ఈయన సాధనం. అలుపెరగని జీవన గమనంతో గ్రామీణ వ్యవస్థలో అందరి అవసరాలు తీర్చే కేంద్ర బిందువు రైతు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇప్పుడు వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, భూమి కాలుష్యం వల్ల మానవాళి మనుగడ ప్రమాదపు అంచుల మధ్య కొనసాగుతోంది. మన ప్రధాన పంట అయిన వరిలో ఇప్పటి వరకు అధిక దిగుబడి సాధించడమే రైతు లక్ష్యంగా ఉంది. కానీ ఇప్పుడు దిగుబడితో పాటు పండించిన ధాన్యంలో అధిక పోషక విలువలు ఉండే లక్ష్యంతో రైతు వ్యవసాయం చేయాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. దీనికి అనుగుణంగా భూమిని బలోపేతం చేయటంతో పాటు రసాయన ఎరువులు తక్కువ తీసుకుని చీడపీడలకు లొంగని వరి రకాలను సాగుకు ఎంచుకోవాలని శాస్త్రవేత్తలు తెలియచేస్తున్నారు. ప్రస్తుతం ప్రతి ఒక్కరిలో జింకు లోప లక్షణాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ లోపాన్ని ఆహారం ద్వారా సవరించాలంటే అధిక జింకు ఉన్న వరి రకాలను సాగు చేయాలి. దీనికి అనుగుణంగా భారత వరి పరిశోధనా సంస్థ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం మార్చి నెలలో అందుబాటులోకి తెచ్చిన రకం డిఆర్ఆర్ ధన్ నలభై ఎనిమిది.
అత్యధిక జింకు శాతంతో పాటు మధ్యస్థ గింజ సైజును కలిగి ఉంది. ఎగుమతి అవకాశాలు పుష్కలంగా ఉన్నప్పటికీ అంతగా ప్రచారం లేకపోవడంతో రైతులకు దీనిపై సరైన అవగాహన లేదు. ఈ వరి రకాన్ని తన పొలంలో సాగులోకి తేవడంతో పాటు సాటి రైతులకు దీనిపై అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు డాక్టర్ పి జయపాల. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంటన్రాజు కొండూరు గ్రామానికి చెందిన ఈయన ముప్పై ఎకరాల్లో వరి వ్యవసాయం చేస్తున్నారు. గత ఏడాది ఇంప్రూవ్డ్ సాంబా మసూరి రకాన్ని ఈ గ్రామ రైతులకు పరిచయం చేసిన ఈయన ఈ ఏడాది డిఆర్ఆర్ ధన్ నలభై ఎనిమిది రకంపై రైతులకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో వివిధ వ్యవసాయ విభాగాల్లో పనిచేసిన ఈయన రిటైర్డ్ అయిన తర్వాత వ్యవసాయాన్ని ప్రవృత్తిగా మలుచుకున్నారు. ధన్ నలభై ఎనిమిది రకం వాతావరణ ఒడిదుడుకులను తట్టుకొని రైతుకు మంచి ఫలితాలు అందించగలదని డాక్టర్ జైపాల కర్షక మిత్రకు వివరించారు.
డాక్టర్ జైపాల్ గారు నమస్తే అండి.
నమస్తేనండి.
మీరు ఒక శాస్త్రవేత్తగా పనిచేశారు, అలాగే వివిధ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ ఎన్విరాన్మెంట్లో పనిచేశారు మీరు.
సార్. సార్.
అయితే ఇప్పుడు వరి వ్యవసాయం చూస్తే మూస పద్ధతిలో వెళ్తూ ఉంది, రకాలు వస్తున్నాయి, కొత్త రకాల్లో ఏది మంచిదో చెడ్డదో చూసుకుంటూ ఉన్నారు రైతులు. వరి మన ప్రధాన ఆహార పంట యాక్చువల్గా, దాంట్లో పోషక విలువల పరంగా రైతుకు సరైన అవగాహన లేదు.
సార్
మీరు ఏమంటారు అసలు?
నిజమేనండి, నిజమే. వారికి ఉన్నటువంటి అవగాహనతో వారు మ్యాక్సిమం మిగతా ఫ్యాక్టర్స్ను కూడా కంట్రోల్ చేసుకుంటా వ్యవసాయం చేయాలి అని అంటే అది కొంచెం కష్టతరమైన విషయం అండి. మేము చూసింది ఏంటంటే, నాకు అవ నేను అనుకుంది ఏంటంటే మంచి విత్తనం కనుక అయితే సో ఆ ప్రొడక్టివిటీ పెరిగి ఆ బస్తాలు వస్తాయి అనుకున్నా. కానీ ఫీల్డ్ లెవెల్లో చూస్తే practical problems, number of problems ఉన్నాయండి. ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే వాటరు రెయినీ సీజన్లో వాటర్ వాళ్ళ కంట్రోల్లో ఉంటలా, రైతుల కంట్రోల్లో ఉంటలా. వాటర్ లేకపోతే వాటర్ పెట్టుకోవాలన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నారు. సో వీటన్నిటినీ మనం చూసి ఏది ఇంటిగ్రేటెడ్గా ఎట్లా డెవలప్ చేయాలి, వ్యవసాయాన్ని ఒక రకంగా ఫీజిబిలిటీకి తీసుకురావాలనే ఆశయంతో ఇది చేయటం జరిగిందండి.
మీరు ఒక శాస్త్రవేత్తగా పనిచేశారు, ఏ డిపార్ట్మెంట్లో చేశారండి?
సార్, నేను రాజస్థాన్ కా ఇన్స్టిట్యూట్లో చేశానండి, ఐసీఆర్లో చేశాను, తర్వాత ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షను దీనిలో చేశాను, తర్వాత కేసీపీలో చేశాను, అది agriculture బేస్డ్ ఆర్గనైజేషను, కేబీసీలో చేశాను, అమెరికాలో కూడా agriculture ప్రాజెక్ట్ మీద వర్క్ చేశాను.
అన్నీ agriculture సంబంధించి వ్యవసాయానికి సంబంధించినవి.
సంబంధం అండి, రిలేటెడ్ ప్రాబ్లమ్స్ను బట్టి ఆ పరిశోధన అనేది డైవర్ట్ చేసుకుంటా వెళ్ళామండి.
ఇప్పుడు గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకాల్లో చూసుకుంటే మనిషి ఎత్తి పెరిగాయి పంటలు, ఆరు అడుగులు ఆరున్నర అడుగులు కూడా పెరిగాయి, పడిపోయాయి.
అవునండి.
ఎకరానికి ఓ పదిహేను ఇరవై బస్తాలు దిగుబడి వస్తే అద్భుతం అనేవారు రైతులు. కానీ వాళ్ళున్న పరిస్థితుల్లో నలభై యాభై బస్తాలు దిగుబడి సాధించినా కూడా రైతు సంతృప్తిగా లేడు. కానీ ఇప్పుడు కొత్తగా ఈ వరిలో ఈ పోషకాలను బట్టి రకాలను ఎంచుకోవాలని చెప్తా ఉన్నారు. ఏంటండి కారణం?
అంటే ప్రపంచవ్యాప్తంగా జింకు లోపం ఉందండి మానవాళిలో. ఈ లోపం వలన తరచూ అనారోగ్యానికి గురి అవుతున్నారు. పిల్లల్లో కూడా జింకు లోపం ఉంటే ఎదుగుదలలో ప్రాబ్లం వస్తుందండి. వీటన్నిటిని అడ్రస్ చేయాలనే ఉద్దేశంతో ఐసే సత్సంకల్పంతో ప్రపంచ మానవాళికి కూడా ఈ ఆహారాన్ని అందించాలని ఒక మాత్ర ఆశయంతో జరిగినటువంటి పరిశోధనలండి.
ముప్పై ఎకరాల్లో వరి వ్యవసాయం చేస్తూ ఉన్నారు.
సార్
ఒక పక్కన ఇంప్రూవ్డ్ సాంబా మసూరి వేశారు, మరో పక్క బీపీటీ వేశారు, ఇంకో పక్క ఈ డిఆర్ఆర్ ధన్ ఫార్టీ ఎయిట్ వేశారు.
అవునండి.
ఇప్పుడు గోల్డెన్ రైస్ అని ఇక్రిసాట్ వాళ్ళు ఎప్పటి నుంచో వస్తుంది వస్తుందని చెప్తున్నారు. ఈ వరిలో అధిక పోషకాలు విలువలు ఉండే రకం కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు యాక్చువల్గా. సో ఈ ధన్ ఫార్టీ ఎయిట్ యొక్క ప్రత్యేక లక్షణం ఏంటండి?
ఇది జింకు high zinc variety అండి. మా ప్రపంచవ్యాప్తంగా గనక చూస్తే ఎక్కువ భూముల్లో జింకు లోపం ఉన్నట్టు తెలుస్తుంది. వీటిని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఇండియన్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పరిశోధన చేసి ఈ వెరైటీని రిలీజ్ చేయటం జరిగిందండి.
మీరు జింక్ అంటున్నారు, భూమిలో సహజసిద్ధంగా జింక్ అనేది లభ్యమవుతుంది కదండి.
సాయిల్ సైన్స్ ఆఫ్ అమెరికా జర్నల్లో వాళ్ళు త్రూ అవుట్ the world వాళ్ళు సర్వే చేస్తే ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఏంటంటే ఎనభై శాతం అగ్రికల్చరల్ భూముల్లో జింకు లేదండి. మనం ఎడిషన్ చేస్తే తప్పితే ఆ జింకు అనేది లభ్యం కావటం చాలా కష్టంగా ఉంది వ్యవసాయ భూముల్లో.
ప్రతి రెండు పంటలకు ఒకసారి ఎకరానికి ఒక ఇరవై కేజీలు జింక్ వేసుకోమని చెప్తున్నారు. అందుకనే సో భూమిని బలోపేతం చేసే దిశగా చేస్తూ ఉన్నారు.
అవునండి,
దానివల్ల మొక్కల్లో జింకు లోప లక్షణాలు అనేవి తగ్గుతూ ఉన్నాయి, కానీ వచ్చే ఆహార ఉత్పత్తుల్లో జింక్ అనేది లభ్యం కావట్లా.
లభ్యం. అవునండి.
సో ఇప్పుడు ధన్ ఫార్టీ ఎయిట్ అంటున్నారు డిఆర్ఆర్ది, దీని ప్రత్యేకత ఏంటండి?
అంటే ఇది ధన్ ఫార్టీ ఎయిట్లో ముడి బియ్యంలో ట్వంటీ సెవెన్ పీపీఎం జింక్ ఉంటుందండి. పాలిష్డ్ రైస్లో ట్వంటీ టూ పీపీఎం జింక్ ఉంటుంది. ఇది ఒక రకమైన అద్భుత పరిశోధన అండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రైతులు కానీ లే లేకపోతే ఇండియాలో ఉన్న రైతులు ప్రపంచానికి మొత్తం ఆహారాన్ని ఇవ్వగలే స్థితిలో ఉంటా ఉన్నారండి. శాస్త్రవేత్తల పరిశోధనల ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఇంప్రూవ్డ్ సాంబా మసూరిని వాళ్ళు అంతకుముందు డెవలప్ చేశారు. డయాబెటిక్ పేషెంట్
బీపీటీ స్థానంలో
డయాబెటిక్ పేషెంట్స్కి అది చాలా ఉపయోగపడిందండి. మనం ఎక్స్పోర్ట్ చేస్తే రైతుకు కూడా డబ్బులు ఒక రకంగా ఆదాయం అవుతుందండి. ప్రపంచానికి ఆహారం అందించిన, మంచి ఆహారాన్ని అందించిన వాళ్ళు అవుతారండి.
ధన్ నలభై ఎనిమిది రకాన్ని బీపీటీతో సంకరపరచటం వల్ల రుచిలో పెద్దగా తేడా లేదు. అయితే బీపీటీ కన్నా ఎత్తు తగ్గింది. బ్యాక్టీరియా, ఎండాకు తెగులు, అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకునే విధంగా ఈ రకాన్ని రూపొందించారు.
ధన్ ఫార్టీ ఎయిట్ బీపీటీకి ప్రత్యామ్నాయంగా సాగు చేయాలంటున్నారు మీరు.
అవునండి.
దీన్ని దేంతో సంకరపరిచారండి?
డిఆర్ఆర్ ధన్ ఫార్టీ ఎయిట్ అండి. ఇది ఇంప్రూవ్డ్ సాంబా మసూరిని టూని సిఎస్ఆర్ ట్వంటీ సెవెన్తో సంకలపరిచి మరలా టూ టైమ్స్ అనుసంధానం ద్వారా, బ్యాక్ క్రాస్ అనుసంధానం ద్వారా ఈ విత్తనం డెవలప్ చేశారండి. ఇది అద్భుతం సార్. ఇది యాక్చువల్గా ఏంటంటే జింకు ఇవా మీరు కరోనా టైంలో జింక్ ఇంపార్టెన్స్ తెలిసి ఉంటుంది ఎక్కువ మందికి. ఈ అనారోగ్యానికి గురి ప్రపంచవ్యాప్తంగా ఈ జింకు కన్జ్యూమ్ చేసుకునేది తగ్గిందనేది ప్ర ఆహారంలో సర్వేల్లో, అనేక సర్వేల్లో మనకు తెలుస్తుందండి.
ఈ పోషక లోపాల వల్లే ఈ బీపీలు కానీ, షుగర్లు కానీ, ఈ కానీ, క్యాన్సర్ కానీ ఇవన్నీ పెరుగుతూ ఉంది.
అనారోగ్యం కానీ తరచు అవునండి.
సో ఇలాంటి రకాలు కావాలంటారు ఇప్పుడు మీరు.
అవునండి.
ఇది పంటకాలం ఎంతండి?
ఇది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు ఉంటుందండి, సీడ్ టు సీడ్.
తెగుళ్ళు చీడపీడలను తట్టుకునే స్వభావం ఏ విధంగా ఉందండి?
చాలా తక్కువ తెగుళ్ళు వచ్చినాయండి మాకు. అసలు మాకు మేము మందు కొట్ల తెగుళ్ళు.
మీ ఏరియా అంతా బీపీటీ వేశారు, దాంతో కంపేర్ చేస్తే ఎలా ఉందండి?
అవునండి. అండ్ బీపీటీకి వచ్చేటప్పటికి నాలుగు సార్లు మందు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి. మేము తెగుళ్ళు అసలు కనపడలేదు సార్. అగ్గి తెగులు కానీ, లేకపోతే పాము పొడ తెగులు కానీ ఈ విత్తనంలో రాలేదండి. తర్వాత మొగి పురుగు అంటారు దాన్ని, కానీ అది కూడా అటాక్ కాలేదండి.
కాండం తొలిచే పురుగు.
ఓన్లీ అక్కడక్కడ ఆకుల మీద ఆకు ముడత పురుగు కనపడింది. దానికి మేము ఏం చేసామంటే కొరాజన్ ఒక్కసారి స్ప్రే చేసామండి, ఇంకా అంతే.
పైరు ఎత్తి ఎంత పెరిగిందండి?
ఇప్పుడు మీరు చూశారు కదా, చాలా తక్కువ, మూడు అడుగులు లోపు పెరిగినట్టు, టూ పాయింట్ లోపు.
మూడు అడుగులు. బీపీటీ కన్నా తక్కువ ఎత్తు.
అవునండి, బాగా తక్కువ వచ్చిన టూ పాయింట్ ఫైవ్ ఫీటు అట్లా ఉంటుందండి.
అలాగే కంకిలో గింజల సంఖ్య ఏ విధంగా ఉందండి?
ఒక్కొక్క కంకిలు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై గింజలు ఉన్నాయండి.
బీపీటీలు ఎలా ఉంటాయండి?
బీపీటీ జనరల్గా నూట యాభై నుంచి రెండు వందల యాభై గింజలు ఉంటాయండి.
గింజ నాణ్యత ఏ విధంగా ఉందండి?
గింజ ఎక్సలెంట్గా ఉందండి. దీని మిల్లింగ్ రికవరీ వచ్చేటప్పటికి sixty seven point five percent ఉందండి మిల్లింగ్ రికవరీ.
కంఠంరాజు కొండూరు గ్రామంలో నూటికి తొంభై తొమ్మిది శాతం మంది రైతులు వెద పద్ధతిలో వరి సాగు చేస్తున్నారు. ట్రాక్టర్ సీడ్ డ్రిల్లుతో విత్తనం వెదబెట్టి ప్రారంభంలో వచ్చే కలుపుపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. అయితే ఈ ఏడాది చాలా పొలాలు పూర్తిగా పడిపోవటం కనిపించింది. డాక్టర్ జైపాల ప్రారంభం నుండి యాజమాన్యంలో తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ వల్ల ఈ పరిస్థితిని అధిగమించారు.
ట్రాక్టర్ సీడ్ డ్రిల్ ద్వారా వెదబెట్టామండి.
హ్మ్. హ్మ్.
వెదబెట్టిన ఇరవై కేజీలు పర్ ఏకర్ పెట్టామండి విత్తనం.
ఎకరానికి ఎంత విత్తనం పెట్టారు? విత్తనం.
పది సెంటీమీటర్ల లోపు వస్తుంది దూరం.
సో పాపులేషన్ ఎక్కువే.
ఎక్కువే పాపులేషన్. కానీ కంఠంరాజు కొండూరు రైతులు ముప్పై కిలోలు పెడతారండి. కేవలం శ్రీవరి సాగులో two point five kgs per acre సరిపోతాయండి.
హ్మ్.
ఎందుకు ఈ హై సీడెడ్ ఎంచుకున్నారు, ఏంటి ఇక్కడ ఉన్న ప్రత్యేకత అనే ఉద్దేశంతో మేమేం చేసామంటే ట్వంటీ కేజెస్ పెట్టామండి దీనిలో ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చూసాం.
ఎకరానికి.
అంటే కలుపు ఒకటి ప్రాబ్లం అని మేము అబ్జర్వ్ చేసాము. తక్కువ పెట్టడం వల్ల ఎక్కువ కలుపు వచ్చుద్దండి, కంట్రోలింగ్ కష్టంగా ఉంటుంది అనేది రైతుల అభిప్రాయం.
హ్మ్.
అది నిజమే.
హ్మ్.
దానికోసం ఏం చేస్తారంటేనంటే వాటర్ పై దాకా పెడతారు. మొక్క సహజ లక్షణం ఏంటంటే వేరు కిందకి వెళ్ళాలి, భూమిలో కిందకెళ్ళి బలోపేతం అయినప్పుడు మొక్క పడదు.
హ్మ్.
అట్లా కాకుండా పైనే ఉన్నప్పుడు మొక్క భూమిలోకి వెళ్ళాల్సిన అవసరం దానికి లేదు. అందుకని ఏ మాత్రం చిన్న గాలి దోలినా లేకపోతే తుఫాన్లు సంభవించినా పడిపోవటం జరుగుతుందండి.
హ్మ్.
ఇది ఈ పద్ధతి కూడా నెమ్మదిగా మార్చుకుని వద్దామనే ఉద్దేశం అండి.
మీరు ఎలా చేశారండి?
మేము కొన్ని ఫ్యాక్టర్స్ మా చేతుల్లో మేము వాటర్ తీయాలి అని అనుకున్నా డ్రైన్ ఎక్కువ పై దాకా ఉండేదండి.
హ్మ్.
ఇది చాలా ప్రాబ్లమ్స్ నాకు అండర్స్టాండ్ అయింది ఏంటంటే రైతుల లెవెల్లో సాల్వ్ చేయాల్సిన దానికన్నా విధానకర్తలు కూడా ఇంటర్ఫీర్ అయ్యి వ్యవసాయానికి ఒక దారి చూపిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి.
హ్మ్. సామూహికంగా నీటి యాజమాన్యం చేయాలంటే ఒక రైతు వల్ల కాదు.
అవునండి, అవును
ఆహ్, సో అందరూ రైతులందరూ కలిసి చేయాలి. దానికి గవర్నమెంట్ కూడా సహకరించాలి.
సాక అవునండి, అవును సార్.
ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్లు కావాలి కదా! ఆ! హ్మ్.
మేమేం చేసామంటే ఆ భూమిలోకి వేరు ఎందుకు పోవట్లేదు అనేది చెక్ చేసాం సార్.
హ్మ్.
చెక్ చేసినప్పుడు రైతులు కంటిన్యూయేషన్గా దున్నటం వలన గట్టి పడిందండి, హార్డ్ పాన్ తయారైంది. పది సెంటీమీటర్ల కిందంతా గట్టిగా ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు అందుకని పడిపోవటం జరుగుతుంది వరి మొక్కలు.
హ్మ్.
మీరు చూస్తే విజనరీ పీపుల్ ఎన్నోసార్లు మనకి మన పొలంలో పడ్డ వాటరు మనం ఇంకించుకోమని చెప్పారు.
హ్మ్.
కానీ రైతులకి వారికి ఉన్న అవగాహనతో అది జరగలేదండి.
హ్మ్.
ఇది ఎట్లా ఇంకించడానికి ఏమి అడ్డంకి ఉంది, పడ్డ వాటర్ పడ్డట్టు సర్ఫేస్గా వెళ్ళిపోతుందండి.
హ్మ్.
ఇది ఎట్లా స్టాప్ చేయాలి? నిజంగా ఇక్కడ ఉన్న వర్షపాతానికి మన గవర్నమెంట్ మనకు వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉందా?
హ్మ్. హ్మ్.
మన వాటర్ కనుక మనం స్టోర్ చేసుకుని మనం నిల్వ చేసుకోగలిగితే మనం ఈ వాటర్ని అనేక ప్రాంతాలకు ఇవ్వచ్చండి అనే అది ఇది మేజర్ ఉద్దేశం. తర్వాత రెండు మూడు పంటలు కూడా డెవలప్ చేయొచ్చండి. ఆ ఉద్దేశంతో వెళ్తున్నాం సార్.
దానికి గ్రామానికి చెరువు కన్నతల్లి లాంటిదంటారు.
సో చెరువులు, కుంటలు అనేవి గ్రామానికి ఆదరువు.
అవునండి. అవును, లేదు లేదు అండి.
కానీ ఆ వ్యవస్థ అనేది ఇప్పుడు లేదు. సో నీరు ఆపటానికి అది ఒకటే సోర్స్ ఇప్పుడు వరకు కూడా.
అవును సార్.
మీరు దీనికోసం ఏం చేశారు వర్షపు నీరు ఇంకించడానికి?
మేము టూ మీటర్స్కి ఒక ఫర్రో లాగా తీసామండి, కట్ చేసాము సాయిల్ని.
ఉమ్.
బట్ మేము మాకున్న ఇన్స్ట్రుమెంట్ పదిహేను సెంటీమీటర్ల వరకే కట్ చేయగలిగింది.
ఉమ్.
ఈ సంవత్సరం ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ కట్ చేసుకుంటా వెళ్తామండి.
మీరు దానివల్ల మార్పు ఏమైనా గమనించారా?
మార్పు ఈ సంవత్సరం మాకు తక్కువ, ఎక్కడా పడలేదండి, పడి చాలా తక్కువ చోట్ల జరిగింది అది.
ఉమ్.
ఈ సంవత్సరం దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి పడ్డటువంటి నీళ్లు, ఈ భూమి మీద పడ్డ నీళ్లు లోపలికి వెళ్ళేటట్టు చేస్తామండి.
ఉమ్. ఉమ్.
చేయటం వలన మూడు పంటలు నెమ్మదిగా తీసుకోవాలనేది ఉద్దేశం అండి.
ఇప్పుడు
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సారు, మినుము పెసర వేసినప్పుడు మినుము డ్రై అవుతుందండి వాటర్ లేకపోవటం వల్ల. ఇక్కడ వాటరు జాన్యువరిలో స్టాప్ అవుద్దండి.
ఉమ్. ఉమ్.
స్టాప్ అయినప్పుడు వాళ్ళకి వాటర్ అవైలబుల్ కానప్పుడు మినుము ఎండిపోతుందండి.
ఉమ్.
సో ఈ ప్రాబ్లమ్ని భూమిలో ఉన్న వాటర్కి పెసర అవుతుందండి, వాటర్ వేపర్స్ వస్తున్నాయి, కలుపు ఎగ్జిస్ట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
సో అందుకనే పెసరకి ప్రాబ్లం లేదండి.
ఉమ్.
మాకి నేనేంటంటే ఇంకా వాటర్ ఇంకించడానికి ఏం చేయాలి అనే మెదడులో వెళ్తున్నామండి.
ఉమ్.
ఒక్కసారి రైతులు కనుక కన్విన్స్ అయితే మూడు పంటలు తీయాలనేది ఉద్దేశం అండి.
ఈ సీడ్ డ్రిల్తో వెదబెట్టిన విధానంలో కలుపు అనేది పెద్ద సమస్య. కలుపుని ఎలా అధిగమించారు?
అవునండి. కలుపు అది మేమేం చేసామంటేనండి, మొట్టమొదట మేము కొంతవరకు ఎదగనివ్వమన్నట్టుగా మేము వాటిని పట్టించుకోలేదండి.
ఉమ్.
తర్వాత మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎందుకు కలుపు వచ్చుద్ది, కలుపు రావటానికి ప్రధాన కారణం ఏంటి భూమిలో అంటే, మేము అబ్జర్వ్ చేసిన ఫ్యాక్టర్స్ ఏంటంటే కాల్షియం అవైలబుల్, కాల్షియము అంటే లభ్య calcium, phosphorus, organic carbon, hydrogen, oxygen తక్కువ ఉన్నప్పుడు, అంటే కాంపాక్ట్ నేచర్ ఫా లాగా ఉంటుందండి భూమి, అంటే గ గట్టి పడిగి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉన్నప్పుడు కంపల్సరీగా కలుపు వస్తుంది ఒక రెస్క్యూ చేయటానికి, they are repairers.
ఉమ్.
అది ఏమైతే ప్రధాన పంట తీసుకోలేదో కలుపు అది తీసుకుంటుందండి.
ఉమ్.
తీసుకుని మనం ఆ కలుపుని భూమిలో కలిపినప్పుడు ఆ పోషకాలన్నీ మళ్ళీ ప్రధాన పంటకి అవైలబుల్ అవుతాయండి. అవైలబుల్
మీరు మీరు యాజమాన్యం ఎలా చేశారు? కలుపు యాజమాన్యం
కలుపు యాజమాన్యం మేము నామిని అది బిస్బైరిబ్యాక్ సోడియం ఉపయోగించాం సారు.
ఎన్ని రోజులకి?
దా మేము చివరి దాకా ఉండి చివరిలో బిస్పైరిబ్యాక్ సోడియం నలభై రోజు కొట్టామండి.
ఎకరానికి ఎంత కొట్టారండి?
మేము ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ కొట్టాం సార్. అన్ని కలుపుల కోసం కొట్టాం, అన్నీ చనిపోయినాయి అండి, అన్ని కలుపులు చనిపోయినాయి.
ఓహ్! సో
ఎక్కడన్నా ఒకటి రెండు కలుపులు ఉన్నాయి అని అంటే నెక్స్ట్ ఇయర్ మేము అవి నోట్ చేసుకున్నాం, ఏమేమి కలుపులు ఉన్నాయి, ఆ కాల్షియం లోపాన్ని, ఫాస్ఫరస్ లోపాన్ని, తర్వాత ఈ కార్బన్ లోపాన్ని, హైడ్రోజన్ ఆక్సిజన్ లోపాలని సరిదిద్దుతామండి.
ఉమ్. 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 ఉమ్.
అట్లానే ఎక్కువ మందులు ఎక్కువ కొట్టడానికి కారణం ఏంటంటే రైతులు ఎక్స్పర్ట్స్ చెప్పేది ఏంటంటే మొక్క బలంగా ఉన్నప్పుడు ఇన్సెక్ట్ బైట్స్ కూడా రావని, ఇన్సెక్ట్స్ రావని.
ఉమ్. అవును. అవునండి.
అవి టెన్ బ్రిక్స్ పైన కనుక ఉంటే ఇన్సెక్ట్ బయట ఉండదట అండి.
హ్మ్.
అంటే లెవెన్ ట్వెల్వ్ అంటే మొక్క బలంగా ఉండి ఉంటే తక్కువ బైట్స్ ఉంటాయట, ఇన్సెక్ట్ బైట్స్.
హ్మ్.
సో ఆ దిశగా కూడా మేము ఏడు కొంత ట్రై చేసామండి.
హ్మ్.
మాకు ఒకసారి కొడితే సరిపోయింది సార్, అసలు మాకు రాలేదు.
వెద పద్ధతిలో వరి సాగు వల్ల పంటకాలం కొంత తగ్గడంతో పాటు శ్రమ, ఖర్చు ఆదా అవుతోంది. అయితే అవసరానికి మించి ఎరువులు వేసిన పొలాల్లో మొదట పంట ఆరోగ్యంగా పెరిగినప్పటికీ చివరి దశల్లో పడిపోవటం రైతుకు తీవ్ర నష్టం కలిగిస్తోంది. ఎరువులను పరిమితంగా వాడటం వల్ల ధన్ నలభై ఎనిమిది రకం ఆరోగ్యంగా పెరిగిందని డాక్టర్ జైపాల చెబుతున్నారు.
ఈ ధన్ ఫార్టీ ఎయిట్కి మీరు ఎరువుల యాజమాన్యం ఎలా చేశారండి?
మేము ఫస్ట్ డయామోనియం ఫాస్ఫేట్ వేసామండి, అంటే ట్వంటీ ఫైవ్ కేజెస్. దుక్కిలో వేయలేదండి, ట్వంటీ డేస్కి వేసాం.
హ్మ్.
పరిశోధనలు ఏమని వెల్లడిస్తున్నాయి అంటే పదహారు రోజుల వరకు వరికి ఆహారం అవసరం లేదని, అంటే దాని గింజ అంటుకుని ఉంటుంది కనుక అంటుకున్న గింజ నుంచే అది ఆహారం తీసుకుంటుందని.
హ్మ్. హ్మ్.
పదహారో రోజు తర్వాత ఆహారం అవసరం కనుక మేమేం చేసామంటేనండి ట్వంటీ ఫైవ్ కేజెస్ డిఏపి ఇచ్చాము
హ్మ్. డిఏపి అనేది మొక్క రూట్ సిస్టమ్ బాగా బలంగా దృఢంగా పెరగడానికి ఉపయోగపడుతుంది.
పెరగటం కోసం.
హ్మ్.
తర్వాత మేము పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇచ్చామండి. అది ముప్పై రోజున ఇచ్చాం సార్.
ఎన్ని రోజులకి?
అప్పటికి పిలకలు స్టార్ట్ అయినాయి.
ఎంత ఇచ్చారు? ఎంత ఇచ్చారండి ఎకరానికి?
ట్వంటీ ఫైవ్ కేజెస్ ఇచ్చామండి ఎకరానికి ట్వంటీ ఫైవ్ కేజెస్ ఇచ్చాము.
సూటి ఎరువులు వాడమంటారు, పొటాష్ కానీ యూరియా కానీ.
అవును సార్.
కాంప్లెక్స్ ఎరువులు వాడొద్దు అంటారు. సో మీరు వాడటంలో ఉద్దేశం ఏంటంటున్నారు?
అంటే గ్రోత్ ఎక్సలెంట్గా ఉందండి.
ఆ తర్వాత పొట్ట దశలు అండి
ట్వంటీ ఫైవ్ కేజెస్ యూరియా ఇచ్చాము, ఇరవై కేజీలు పొటాష్ ఇచ్చాము ఎకరానికి.
ఎకరానికి.
ఇక అంతేనండి.
సో ఈ ధన్ ఫార్టీ ఎయిట్ అనేది మీ పొలంలో చాలా ఆశాజనకంగా ఉంది.
అవునండి, అవును అవును సార్.
బీపీటీ కన్నా ఎత్తు తక్కువ ఉంది. అయితే గింజ నాణ్యతలో ఇప్పటి వరకు B P T fine variety world famous variety.
అవును అవును సార్.
సో మరి దాంతో పోలిస్తే ఈ దీని గింజ నాణ్యత ఏ విధంగా ఉందండి? పొట్ట తెలుపు లేకుండా ఉందా?
అవును సార్, పొట్ట తెలుపు అసలు రాలేదండి. పొట్ట తెలుపు కానీ నలిచినప్పుడు చూసాము, తర్వాత రకరకాల మిల్లర్స్ దగ్గరికి తీసుకెళ్ళాము, తర్వాత హ్యాండ్ మిల్ ద్వారా కూడా ట్రై చేశారు. ఎక్కడా దీనిలో లోపం లేదండి.
నాణ్యత ఎలా ఉందండి గింజ?
ఆ నాణ్యత అదే sixty percent head rice recovery వచ్చిందండి.
ఫైన్ వెరైటీ తినడానికి బాగా అనువుగా ఉంది.
బాగుందండి. ఇది వచ్చింది కూడా బీపీటీ నుంచే కదా సార్. బీపీటీ నుంచి improved Samba Masuri two times cross చేశారండి. సేమ్ దాదాపు ఆల్మోస్ట్ ఆల్ బీపీటీని పోలి ఉంటుందండి. ఇది కొద్దిగా గింజ లావుగా ఉండటానికి ఈ పోషక బలం ఉంటాం చేలలో.
అదే గ్లైసిమిక్ ఇండెక్స్ వాల్యూ అన్నారు, పిండి పదార్థాల శాతం. అది బీపీటీ అంటే యాభై ఎనిమిది శాతం ఉంది. దీంట్లో ఎలా ఉందండి?
Twenty fifty one point one ఉందండి.
సో
సో ఈ షుగర్ పీపుల్కి స్నేహపూర్వక ఆహారంగా మనం చెప్పుకోవచ్చు అండి. వాళ్ళకి జింకు ఉంటుంది, ప్లస్ ఇది ఉంటుందండి.
ఉమ్.
ఇది ఎక్సలెంట్ వెరైటీ సార్. ఎందుకంటే ఒకప్పుడు ఐసీఆర్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూటు ఆశయం ఎట్లా ఈ ఆహార పదార్థాలు సమృద్ధి చేయటం దేశాన్ని, బట్ ఆ స్టేజ్ దాటి పోషక లోపం లేకుండా అద్భుతంగా ఇండియాని ఎట్లా డెవలప్ చేయాలనేదే మన సైంటిస్టులు ఇప్పుడు కాన్సన్ట్రేషన్ అండి.
సో పోషకాల పరంగా బాగుంది, పంట ఎత్తు, పంట కాలం అంతా రైతుకు అనుకూలంగా ఉంది.
సార్
కానీ ఎంత బాగున్నా ఎకనామిక్ వైబిలిటీ అంటే దిగుబడి పరంగా రైతుకు ఆర్థిక పరంగా కలిసి రావాలి.
అవును సార్.
సో దీని దిగుబడి ఎంత ఉండే అవకాశం ఉందండి?
నేను అనుకుంటాం నలభై బస్తాలు పైన అవుతాయి అని సార్. ఇంకొక ఫైవ్ డేస్లో మేము ఇది చేయబోతున్నాం.
దీని కెపాసిటీ ఎంతండి శాస్త్రవేత్తలు చెప్పింది
చెప్పింది అంతేనండి. వాళ్ళు ముప్పై ఐదు పైన అబౌవ్ చెప్పారు, అబౌవ్.
ఎకరానికి?
బట్ నేను అనుకుంటాం ఫార్టీ ఫార్టీ ఫైవ్ వస్తాయని. మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇంప్రూవ్డ్ సాంబా మసూరి పోయిన ఏడేసిన దానికన్నా ఏడు ఎక్సలెంట్గా ఉందండి. ఏడు మేము ఫిఫ్టీ బ్యాగ్స్ క్రాస్ అవుతాయి అనుకుంటున్నాం.
ఏది ఇంప్రూవ్డ్ సాంబా మసూరి?
సెకండ్ టైము అదే సీడ్ ఉపయోగించినప్పుడు పొలంలో they are faring very well. అది ఆ యాజమాన్యంలో మేము ఉన్న ఏదైనా లోపాలు ఉంటే సరి చేసుకొనియండి, లేకపోతే దానికి ఎక్లమటైజ్ కానివ్వండి ల్యాండ్కి.
ఈ ధన్ ఫార్టీ ఎయిట్ అండి,
దాన్ని ఇది ఫస్ట్ టైం సార్.
ఇప్పుడు మీకు దాంతో కంపేర్ చేస్తే ఇది ఇది ఎలా ఉంది?
అంటే అది సెకండ్ టైం వేయటం కదండి, అది ఫిఫ్టీ బ్యాగ్స్ దాదాపు క్రాస్ అవుతాయి అనుకుంటున్నామండి.
ఇంప్రూవ్డ్ సాంబా మసూరి
ఇంప్రూవ్డ్ సాంబా ఇది వచ్చేటప్పటికి ఫార్టీ బ్యాగ్స్ అట్లా వస్తాయి అనుకుంటున్నామండి.
ఖర్చు ఎంత ఉందండి ఎకరానికి మీకు? దీనికి
మాకు చాలా తక్కువ ఖర్చు అయింది సార్, పదిహేను వేలు అట్లా అయిందండి.
కోత నూర్పిడి ఇవన్నీ ఉన్నాయి కదా.
అయింది
ఇప్పుడు బీపీటీకి ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు ఖర్చు అవుతుంది, దీనికి ఒక పదివేలు తగ్గే అవకాశం ఉంది.
సార్. అవునండి.
సో తక్కువ ఖర్చుతో పంట వస్తుంది, తెగుళ్ళు చీడపీడలు అనేవి అవాయిడ్ చేసే అవకాశం ఉంది ఈ వెరైటీతో.
అవును సార్,
అన్నిటికీ మించి పోషకాల పరంగా జింక్ ఉండటం అనేది
ఎక్సలెంట్ కదా సార్, ఎక్సలెంట్ కదండి. ఎందుకని అంటే ప్రతి ఒక్కళ్ళు జింక్ లోపం ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఈ లోపం చెప్తున్నారు. చెప్పినప్పుడు రైతు కూడా ఒక రూపాయి మిగులుద్దండి. ఇది ఎక్స్పోర్ట్స్ కనుక గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే రైతు కూడా కొంత ఒక రకంగా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఎక్కువ రేట్ వస్తే.
సో మార్కెట్లో ప్రీమియం ప్రైస్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
అది మనకి ఎట్లా జరుగుతుందంటే సార్, ఫస్ట్
మిల్లర్ దగ్గరికి వెళ్తే అన్నీ ఒకటే లెక్కేస్తాడు.
అదే అండి, అంటే అది కూడా కరెక్టే. ఎందుకని అంటే వాళ్ళు స్టీమ్ డ్రైయింగ్కి వెళ్తాయి కదండి. స్టీమ్ డ్రైయింగ్కి వెళ్ళినప్పుడు ఇది ఇది అని సెపరేట్ చేయటం, డిఫరెంట్ స్టీమ్ డ్రైయర్స్ అరేంజ్ చేయటం అది కష్టం అండి. నేను తెలంగాణలో ఎక్కువ మంది రైతులకు చెప్పింది ఏంటంటే, మీరు బియ్యం కూడా అమ్మండి ఆ నియర్ టౌన్లో, ఇట్లా మా దగ్గర zinc rice ఉంది, ఇట్లా మా డయాబెటిక్ రైస్ ఉంది, ఒక రకంగా మీరు సేవాభావంలాగా ఫీల్ అవ్వండి అని చెప్తే చాలామంది తెలంగాణ రైతులు ఎక్కువ మంది అదే రకంగా అవును సార్, బియ్యం అది నిజంగా చాలామంది అడుగుతున్నారని చెప్పి చెప్పారు.
జైపాల్ గారు, ఈ ధన్ ఫార్టీ ఎయిట్ రకాన్ని మున్ముందు ప్రతి రైతు సాగు చేయవచ్చు అంటారా?
ఆరోగ్య వ్యవసాయం ఆరోగ్యకరమైన మానవాళి అనే సూత్రంతో మనం ముందుకెళ్ళటానికి మంచి దోహదం చేస్తుందని నా ఉద్దేశం అండి.
ఇంత పాపులారిటీ రాకపోవడానికి కారణం ఏంటండి ఇది?
అంటే ఇప్పుడిప్పుడే రైతులు వాళ్ళు కన్వెన్షనల్గా చేసే వెరైటీ నుంచి రెండో వెరైటీకి డీవియేట్ అవ్వటం కొంత సందేహిస్తారండి. ఈ జింక్ వెరైటీ, ఈ ధన్ ఫార్టీ ఎయిట్ ఇట్లా వాళ్ళలో ఎక్కువ ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది సార్. ఆ గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ వల్లనే ఇది జరిగింది. ఇది యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఎక్సలెంట్ వెరైటీ అండి, వరల్డ్ మొత్తం సప్లై చేయొచ్చండి ఈ వెరైటీని.
ఈ ధన్ నలభై ఎనిమిది రకం గురించి కంఠంరాజు కొండూరు గ్రామ రైతులు ఏమంటున్నారో విందాం.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. షబ్బీర్ సార్.
షబ్బీర్.
అవును సార్.
మీ కంఠంరాజు కొండూరు గ్రామంలో ఎన్ని వేల ఎకరాల ఆయకట్టు ఉందండి?
ఓ రెండు వేల ఎకరాల ఆయకట్టు ఉంది సార్.
ఏ వెరైటీలు వేస్తారు?
ఇక్కడ బీపీటీ వేస్తారు సార్, సామాన్యంగా అందరూ వేసేది అదే సార్.
మరి డాక్టర్ జైపాల్ గారు గత సంవత్సరం ఇంప్రూవ్డ్ సాంబా మసూరి తెచ్చారు, ఈ సంవత్సరం ధన్ ఫార్టీ ఎయిట్ అంటున్నారు.
అవును సార్. అవును సార్.
ఎలా ఉన్నాయి ఈ రకాలు?
చాలా బాగున్నాయి సార్. ఈల్డ్ పరంగా కానీ న్యూట్రిషనల్ వాల్యూ పరంగా కానీ డిఫరెంట్గా ఆలోచించి సార్ గారు చేశారండి దాన్ని.
మీకు ఎలా అనిపిస్తుంది? దిగుబడి ఎలా వస్తుంది అనుకుంటున్నారు?
ఈ ముప్పై ఐదు నలభై బస్తాల మధ్యలో వచ్చేలాగా ఉంది సార్.
నలభై బస్తాలు ఈ రకం.
అవును.
ఇప్పుడు మీ గ్రామంలో బీపీటీ వేస్తారు కదా ఆ సాంబా మసూరి, దాని దిగుబడి ఎలా ఉంటుంది?
అవును సార్. అవును సార్. ఇంచుమించుగా అది ముప్పై ముప్పై ఐదు బస్తాలు వస్తుంది సార్. ధన్ ఫార్టీ ఎయిట్ గింజ నాణ్యత బాగుందండి. గింజ కంకికి వచ్చి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మధ్యలో గింజలు ఉన్నాయి సార్. అందువల్ల నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే వేయాలని చూస్తున్నామండి.
మస్తాన్ వల్లి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
డాక్టర్ జైపాల్ గారు ఈ ధన్ ఫార్టీ ఎయిట్ వేశారు, ఎలా ఉంది మీకు?
డాక్టర్ జైపాల్ సార్ బాగుంది సార్.
ఏ రకంగా బాగుంది?
బీపీటీ వల్ల దాని మీద కూడా ఇవి బా- బాగా విత్తనాలు ఒడ్డు ఎక్కువ అవుతాయి సార్. ఇవి విత్తనాలు సన్నం బాగా అవుతాయి సార్.
ఇప్పుడు జింకు అధికంగా ఉందని చెప్తున్నారు కదా దీంట్లో, మీకు ఏమైనా అవగాహన ఉందా పోషకాల పరంగా?
జింక్ ఉందా సారు? ఉంది సార్, బాగానే ఉంది, బాగానే ఉంది. ఒడ్లు కూడా బాగా అవుతాయి సార్. ఇవి పడుతున్న వర్షానికి కానీ మారు వంగ పడి పడి సార్. పెట్టుబడి కూడా తక్కువ తింటుంది.
బీపీటీ
బీపీటీ తింటుంది సార్. నాలుగు రెండు సార్లు నాలుగు సార్లు పిండేస్తారు దానికి. ఇది తక్కువ, దాని మీద ఒక టిప్పు తగ్గించినా పండిద్ది సార్. ఇది పైరు ఎత్తు పెరగదు, మామూలు మట్టంలో ఉంటుంది, వరగదు, గాలికి కానీ దానికి కానీ పడదు, అసలు వంగదు, గట్టిగా ఉంటుంది సార్.
సో మరి ఈ రకాన్ని మీరు వేస్తారా?
వేస్తాం సార్. ఇదే ఈ విత్తనం వేయాలనుకుంటున్నాం సార్, మంచిది.
భారతదేశంలో ప్రధాన ఆహార పంట వరి. ప్రపంచ ఆకలిని తీర్చే సత్తా సామర్థ్యం మన రైతు సొంతం. అయితే అధిక పోషక విలువలు ఉన్న రకాల సాగు పట్ల కూడా రైతులు అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. స్వాభావికంగా జింకు కలిగిన రకాలు ప్రస్తుతం లేవు కనుక అధిక జింకు కలిగిన ధన్ నలభై ఎనిమిది రకాన్ని ప్రతి రైతు సాగులో భాగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం అధిక దిగుబడే లక్ష్యంగా సాగకుండా అధిక పోషక విలువలు కలిగిన నూతన రకాలను కూడా రైతులకు పరిచయం చేస్తున్న డాక్టర్ జైపాల కృషి అభినందనీయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.